కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను పంపిణీ చేసిన పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి. వికారాబాద్ జిల్లా పూడూరు మండల కేంద్రంలో రైతు వేదికలో రుణమాఫీపై రైతులకు అవగాహన కల్పించిన పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి. అనంతరం మండలంలో వివిధ శాఖలకు సంబంధించి ప్రభుత్వ అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అందే విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా సబ్సిడీ గ్యాస్ సిలిండర్ గుర్తింపు పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు, వివిధ శాఖల అధికారులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పట్టించుకుంటలేవు, అంతే కదా? ఎవరి గురించి ఎవరు పట్టించుకోని పరిస్థితి. అట్లా కాకుండా మనం నోరు తెరిచి అందరినీ అన్న, తమ్మి, అక్క, చెల్లె, లేదా అయిందా కాలేదా అని అందరినీ కూడా అడిగి మీరు తెలుసుకొని ఈ పేపర్ వర్క్ ఒక్కటే మనం చేయాల్సి ఉంది. ఇది చేస్తే సిలిండర్ను మనం 500 రూపాయలకి ఇచ్చే విధంగా ఎన్నికల 6 గ్యారంటీలో భాగంగా చెప్పినాం. చెప్పిన మాట నిలబెట్టుకొని వాళ్ళ ఖాతాలో వేసేస్తున్నాం పైసలు. ఎవరి ఖాతాలో వాళ్ళకి పడుతున్నాయి పైసలు. అఫీషియల్ గా మనం ఈరోజు వాళ్ళకి ఉత్తరాలు కూడా రాస్తున్నాం. ఎవరెవరికైతే గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయో వాళ్ళకి ఉత్తరాల ద్వారా లెటర్స్ కూడా ప్రతి గ్రామానికి మన ఎండిఓ గారు పాండు గారు బాగా చొరవ తీసుకొని పంపించేసాడు. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక ఇద్దరు ముగ్గురికి ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క లెటర్స్ కూడా అని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి నేను కొద్దిగా వెళ్ళాల్సిన బాబు అందరు కూర్చోండి, ఒకరి తర్వాత ఒకరు ఉంటే అందరు బాబు కూర్చోండి, వాడు కూర్చోండి. సమస్య ఏం చెప్తున్నారు దాని పరిష్కారం చెప్తే వాళ్ళకు కూడా అట్లాంటి రిలేటెడ్ ప్రాబ్లం ఉంటే అర్థమవుతుంది.
నేను కూడా వస్తున్నాను. చూడు, నీ వాడు చూడు, అది పట్టుకో.
Parveen Begum. Next Parveen Begum sir.
Okay sir.